ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి అక్రమ కట్టడాలను నిర్మిస్తుంటే చూస్తూ ఊరుకుండమని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. పట్టణంలోని చెవిరెడ్డిపల్లి చెరువు సమీపంలో ఉన్న ప్రభుత్వ స్థలాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. ప్రభుత్వ స్థలాలను కాపాడే విషయంలో నాతో పాటు అధికారులకు ఎంతో బాధ్యత ఉందన్నారు. చెవిరెడ్డిపల్లి చెరువు సమీపంలో ఉన్న ప్రభుత్వ స్థలాల్లో ఎవరైనా ఆక్రమించి కట్టడాలను నిర్మించి ఉంటే వెంటనే తొలగించాలని రెవెన్యూ అధికారులతో పాటు మున్సిపల్ అధికారులకు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. రికార్డులను పరిశీలించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులతో పలు విషయాలను చర్చించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్ తో పాటు తహసీల్దార్ మునిలక్ష్మి, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
పార్కు రావాలా? చాలా రోజులు చెప్తానే ఉన్నాము, అవి పొడిగిస్తానే ఉన్నారు. ఎందుకని ఒకటిన్నర నెల అవుతుంది చెప్పి తమ కమిషనర్ కూడా చెప్పారు. ఎంత పబ్లిక్.